ఎంకి పెళ్లి సుబ్బి చావుకొచ్చింది అంటే ఇదేనేమో. తండ్రి పెళ్లి కొడుకు చావుకొచ్చింది. కొన్ని రోజుల క్రితం సనా జావేద్ను పెళ్లి చేసుకున్న Shoaib Malik భార్యతో సుఖంగా గడుపుతుంటే ఆయన కొడుకు మాత్రం వేధింపులకు గురవుతున్నాడు. ప్రస్తుతం ఈ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
కేవలం 9 రూపాయలకే డేటా సైన్స్ యూజింగ్ పైథాన్. ఇప్పుడే brainovision.in లో రిజిస్టర్ అవ్వండి.
ఇటీవల Shoaib Malik మూడో పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. 2010 భారత టెన్నిస్ స్టార్ సానియా మీర్జాను పెళ్లి చేసుకున్న షోయబ్ కొన్నేళ్ల పాటు ఎంతో అన్యోన్యంగా ఉన్న ఈ జంట వ్యక్తిగత కారణాలతో విడిపోయారు. సానియాకు విడాకులిచ్చి పాకిస్తాన్ నటి సనా జావేద్ను ముచ్చటగా మూడోసారి పెళ్లి చేసుకుని ఆనందంగా గడుపుతున్నాడు. అంతేకాకుండా తనకు మూడో పెళ్లైందని ఆశీర్వదించండి అంటూ సోషల్ మీడియాలో పోస్టులు కూడా చేశారు. దీంతో తండ్రి పెళ్లిళ్ల వ్యవహారం అతని కుమారుడు ఇజాన్కు తలనొప్పిగా మారిందని ప్రచారం జరుగుతోంది. సానియా మీర్జా కొడుకు ఇజాన్ను స్కూల్లో తోటి విద్యార్థులు వేధింపులకు గురి చేస్తున్నారు. మళ్లీ మళ్లీ తండ్రి పెళ్లిళ్ల ప్రస్తావన తీస్తూ ఆ పిల్లాడిని ఆట పట్టిస్తున్నారట. మీ నాన్నకు మూడో పెళ్లి ఆయనే అంటూ పాటలు పాడుతూ అతన్ని మానసిక వేదనకు గురి చేస్తున్నారట. అయితే ఈ ప్రచారం మాత్రం కేవలం పాకిస్తాన్ మీడియాలోనే వస్తుంది. ఎక్కడో కూడా భారతదేశంలో ఆ పిల్లాడి గురించి ఏ వార్త బయటకు రావడం లేదు. నయీం హనీఫ్ అనే పాకిస్తాన్ జర్నలిస్ట్ తన కుమారుడి మానసిక ఆరోగ్యంపై సానియా ఆందోళన వ్యక్తం చేసినట్లు, ఇజాన్ను తన తండ్రి మూడో పెళ్లి వార్తలు మానసిక క్షోభకు గురిచేశాయని ఆమె చెప్పినట్లు రాసుకొచ్చాడు. ఈ విషయంపై సానియా షోయబ్ బంధాన్ని మరోసారి తెర మీదకు తెస్తున్నాయి. ఈ విషయంపై నెటిజన్లు తీవ్రంగానే స్పందిస్తున్నారు. ఆ పిల్లాడి కోసమైనా ఇద్దరు కలిసిపోవాలని వారికి సూచిస్తున్నారు. ఇప్పటికే పెళ్లి చేసుకుని కాపురం మొదలుపెట్టిన షోయబ్ మళ్లీ సానియాతో కలవడం ఏంటని మరికొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఏదేమైనా పిల్లాడిని బాధ పెట్టడం అనేది సరైన పద్ధతి కాదు. దీని గురించి మీరేమంటారు? కామెంట్స్ చేయండి.